ఆకుకూర, ఏదో ఒక ఆకుకూరని మనం రెగ్యులర్గా తింటూ ఉంటాం. అలా తినేటప్పుడు ఒక్కొక్కసారి స్పైసీగా టేస్టీగా చేసుకోవచ్చు కదా. ఇలా తోటకూర పల్లీ మసాలా ఒకసారి ఎవరన్నా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చూడండి. Modern Poet Madhuri's Kitchen. 4-5 పచ్చిమిరపకాయలు, పెద్ద ఆనియన్ చిన్నగా తరిమి, తోటకూరను కూడా ఒక కప్పు తోటకూర తీసుకుని ముందు కడాయిలో 3 స్పూన్స్ ఆయిల్, ఇది పల్లీ నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకోండి. ఒక స్పూన్ మినప్పప్పు, 4-5 పచ్చిమిరపకాయ చీలికలు, 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, ఒక 10 ఎన్నో వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా దంచి వేయండి. అల్లం వద్దండి, వెల్లుల్లి మాత్రమే వేయండి. వేసి వేగిన తర్వాత ఈ టైంలో మనం ఒక గుప్పెడు వేరుశనగల్ని పచ్చివేనండి, వేయించాల్సిన అవసరం లేదు. చిన్న చింతపండు వేసి మెత్తని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. తాలింపు వేగిన వెంటనే ఒక కప్పు ఆనియన్ తురుము, ఆనియన్ మరీ పెద్ద తురుము, చిన్న చిన్న ముక్కలు అక్కర్లేదండి, మీడియం సైజ్ ఆనియన్ తురుము వేగిన తర్వాత చిటికెడు పసుపు, 1 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ కారం, 1 స్పూన్ పంచదార. మీరు విన్నది కరెక్టే, పంచదార వేయండి. ఒక్కసారి వేసి టేస్ట్ ఎలా వచ్చిందో మీరు తర్వాత చెప్పండి వండేటప్పుడు. ఇలా వేసిన వెంటనే మగ్గిపోతుంది అనమాట. పంచదార ఎందుకంటే మనకి ఆకుకూర కలర్ చేంజ్ అవ్వకుండా, బ్లాక్ రాకుండా దాని రుచిని ఇంకా పెంచుతుంది. చింతపండు పల్లి వేస్తాం కదా, చింతపండు పల్లి కూడా మనకి ఆ రుచిని డామినేట్ చేయకోకుండా పంచదార రెగ్యులేట్ చేస్తుంది అనమాట. అది ఎప్పుడైతే వేగిన తర్వాత ముందుగా మనం శుభ్రంగా కడిగి తరిగి పక్కన పెట్టుకున్న తోటకూర కూడా వేసేసుకోండి. వేసేసుకుని ఒక్క 5 నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గిస్తూ ఉంటే మంచి స్మెల్ అప్పుడే వస్తుంది. వెల్లుల్లి గుళ్ళు మటుకి 10 కంపల్సరీ వేసుకోవాలి. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ముందుగా మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పల్లి మసాలా. మసాలా అంటే ఏం లేదండి, చింతపండు, వేరుశెనగ పలుకులు కొద్దిగా నీళ్ళు వేసి పేస్ట్ చేసుకోవటమే. అది కూడా మీరు వేయించాల్సిన అవసరం లేదు, పచ్చి పల్లీలే. బాగా లో ఫ్లేమ్లో ఒక్క 2 నిమిషాలు కుక్ అవనిచ్చి ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. ఈ వాటర్ కూడా ఎందుకంటే ఈ మసాలా ఉప్పు, పులుపు, తీపి, కారం అన్నీ బాగా పట్టాలి కదా. యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. అంతేనండి. రొట్టెలోకి, రైస్లోకి, ఫ్రైడ్ రైస్లోకి, చాలా చాలా కొబ్బరి అన్నంలోకి చాలా బాగుంది తోటకూర పల్లీ మసాలా ఇగురు. ఇదే ప్రాసెస్లో మీరు బచ్చల కూర కూడా చేసుకోవచ్చు. ఈ రెండు కూరలకి, బచ్చల కూర తోటకూరకి ఈ మెథడ్ సరిపోతుంది. Modern Poet Madhuri's Kitchenలో తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేయండి.